U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
YSRCP అనుకూల మీడియాలో ఏదైతే ప్రచారం జరుగుతుందో వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేటైజేషన్ చేస్తున్నారని. సో ఈవెన్ అది ఫొటోస్ కూడా ఎలా ఉన్నాయంటే వీడియోస్ కూడా చంద్రబాబు నాయుడు గారి ఫోటో అండ్ పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉంది. ఈవెన్ చంద్ర బీజేపీ అక్కడ గవర్నమెంట్ ఫామ్ అవడానికి కాలం కేవలం చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో గవర్నమెంట్ ఫామ్ చేసినప్పటికీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేటైజేషన్ అవు అవుతుందన్నట్టుగా ప్రచారాలు జరుగుతున్నాయి. ఇది ఇందులో ఎంతవరకు వాస్తవం అంటారు?
అంటే మనకి ఎలక్షన్ అయిపోయిన వెంటనే ఒక నెల రోజుల లోపలే సెంట్రల్ స్టీల్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో కుమారస్వామి గౌడ ఇదే వైజాగ్కి వచ్చి మాట్లాడుతున్న సందర్భంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మేము వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేయము, ప్రస్తుతానికి ఆ ప్రతిపాదనని పక్కన పెట్టాము అనేటువంటిది చాలా క్లియర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ మీడియాలో జరుగుతున్నటువంటి గొడవంతా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి బ్లాస్ట్ ఫర్నిస్ని ఒక్కొక్కటిగా మూసుకుంటూ వస్తున్నారు. అంటే డైరెక్ట్గా మూసేయకుండా ఇండైరెక్ట్గా నష్టాలు వస్తున్నాయని చూపించేసేసి దీన్ని క్లోజ్ చేసేటువంటి ఆలోచనలో ఉందనేటువంటి ఒక నెరేటివ్ని వాళ్ళు క్రియేట్ చేశారు. చేసి జనంలో లేనిపోని ఒక భయం, ఎందుకంటే వాళ్ళు కొంచెం డోలాయమానంలో ఉన్నారు ఉద్యోగస్తులు, వాళ్ళకి కొంచెం మరింత రెచ్చగొట్టేలాగా ఇలాంటి స్టేట్మెంట్లన్నీ ఇస్తున్నారు. At the same time coal అనేటువంటిది ఏదైతే ఉందో వీటిని మండించడానికి కావాల్సినటువంటి కోలు విదేశాల నుంచి వచ్చి పోర్ట్లో ఉంది. అక్కడేదో పేమెంట్స్ ప్రాబ్లం మూలాన, టెక్నికల్ ప్రాబ్లం మూలాన అది రాకపోవటం మూలానే ఆ బ్లాస్ట్ ఫర్నిస్లు మూసేయాల్సి వచ్చింది అనేటువంటిది ఇంకొక వార్త అదే మీడియాలో చెప్తున్నారు. అంటే వచ్చిన కోలు ఎప్పటికీ అక్కడే ఉండిపోతుందా, రాదా ఇక్కడికి? వచ్చిన తర్వాత వీటిని మళ్ళీ స్టార్ట్ చేయరా? కాబట్టి అది టెక్నికల్గా కొద్ది రోజులు మాత్రం వచ్చేటువంటి ఇబ్బంది అనేటువంటిది నేను విన్న వార్తల ప్రకారంగా నాకున్నటువంటి ప్రాథమిక అవగాహన. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి మద్దతు అనేటువంటిది అతి కీలకమైనటువంటి ఎన్డీఏ గవర్నమెంట్కి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేటువంటిది నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే బీహార్ ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి సమయంలో నితీష్ కుమార్ యొక్క పాత్ర అనేటువంటిది కొంచెం అనుమానాస్పదంగా కనపడుతుంది. ఆయన ఎప్పుడు ఎలాంటి స్టాండ్ తీసుకుంటారనేది మనం చెప్పలేం. గతంలో రెండు మూడు స్టాండ్స్ మార్చున్నారు. అందుకని బీజేపీకి మొట్టమొదటి నుంచి నమ్మకమైనటువంటి మిత్రు మిత్రపక్షం ఏదన్నా ఉందంటే తెలుగుదేశం. అది వాజ్పేయి గారి హయాం నుంచి మొన్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు లాస్ట్ వన్ ఇయర్ తప్పితే మిగతా టైం అంతా కూడా తెలుగుదేశం స్ట్రాంగ్ సపోర్టర్గా ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి మద్దతు అత్యంత అవసరమైనటువంటి సందర్భంలో లేనిపోని కాంట్రవర్సీ సెంట్రల్ గవర్నమెంట్ క్రియేట్ చేసుకుంటుందని నేనైతే అనుకోవట్లేదు. అవకాశమే లేదు.
టెక్నికల్ రీజన్స్ మూలాన ఏదన్నా జరుగుతుంటుంది కానీ వాటినన్నింటినీ పర్మనెంట్గా మూసేయటం అని కానీ, లేకపోతే ఒకే బ్లాస్ట్ ఫర్నేస్ తోటి నడిపించి కేవలం ఏడు వేల టన్నులు దీని వరకే చేయటం అని వస్తున్నటువంటి వార్తలు అనేవి కూడా ప్రజల్ని కొంచెం ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేయడానికి పనికొచ్చేవే కానీ ఇది కాదనేటువంటిది ఒకటి. రెండవది, ఫ్యూచర్లో ఏం జరగబోతోంది అనేటువంటిది నాకున్న అవగాహన ప్రకారంగా ఒక రాజకీయ విశ్లేషకుడు నేను అనుకుంటుంది ఏంటంటే, ఈ సమస్య ఏదైతే ఉందో వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది, దానికి చంద్రబాబు నాయుడు గారు శాశ్వత పరిష్కారం చూపిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ ఆయనకున్న పలుకుబడి ద్వారా పూర్తిగా వాటికి కావాల్సినటువంటి రా మెటీరియల్కి సంబంధించినటువంటి మైన్స్ని అలాట్ చేయించుకొని నిజంగా చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే స్టీల్ ప్లాంట్ని మళ్ళీ లాభాల్లోకి తీసుకురావటం అనేటువంటిది పెద్ద సమస్య ఏం కాదు.
హ్మ్. అవును.
దానికి కావాల్సినటువంటి రా మెటీరియల్ మైన్స్ అనేటువంటిది ఎక్కడెక్కడ వాళ్ళకో ఇస్తున్నారు కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్కి మాత్రం ఇంతవరకు ఎందుకో కేటాయించలేదు. అదే పెద్ద పెనుభారం లాగా ఉంది దానికి, ఆర్థిక భారం.
హ్మ్.
అందుకని ఆ ఒక్క సమస్యను కనుక పరిష్కారం చేసుకోగలిగితే చంద్రబాబు నాయుడు గారు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సపరేట్గా మైన్స్ని కనుక వాళ్ళు ఇచ్చేసుకోగలిగితే డెఫినెట్గా అది లాభాల్లోకి వస్తుంది. దాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఉంది. ఎందుకంటే మిగతా విషయాలు వేరు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని అనేక మంది దానికి బలిదానం ఇచ్చినప్పుడు దాన్ని అంత సాధారణంగా వదులుకునేటువంటి పరిస్థితి లేదు. వైస్ మన కూటమి ప్రభుత్వం కూడా కొరితో తల్లగొక్కునేటువంటి పని చేస్తుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే అనేక వేల మంది ఉద్యోగస్తుల జీవితాలతో ముడిపడిందే కాకుండా రాష్ట్ర ప్రతిష్టతో కూడా ముడిపడినటువంటి వ్యవహారం కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సరైనటువంటి నిర్ణయం తీసుకుంటారు. ప్రజలు ప్యానిక్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి, మీరు అన్నట్టుగా జన జగన్ గారికి అనుకూల మీడియా చేస్తున్నటువంటి ప్రచారమే కానీ మరొకటి కాదు.
Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.